అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదానికి కారణాలపై మథనం మొదలైంది. బ్లాక్ బాక్స్లో ఏ సమాచారం నిక్షిప్తమైంది అనే ప్రశ్న ఇప్పుడు అందరి నోటా వినిపిస్తోంది. ఈ ప్రమాదానికి గల కారణాల గుట్టు బ్లాక్ బాక్స్ విప్పుతుందా లేదా అనేది వేచి చూడాల్సిందే. ఇంతకీ బ్లాక్ బాక్స్ ఏం చేస్తుంది? ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న AI 171 Air India విమానం రన్వే వదిలిన కొన్ని క్షణాల్లోనే కుప్పకూలిపోయింది. ఆ సమయంలో పైలట్ల నుంచి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్కి అత్యవసర ప్రమాద పరిస్థితిని ఎదుర్కొంటున్నామనే విషయాన్ని రేడియో కమ్యూనికేషన్ ద్వారా మేడే అనే పదాన్ని 3 సార్లు చెప్పినట్లు పౌర విమానయాన శాఖ వర్గాల ద్వారా తెలుస్తోంది. మైడేర్ అంటే ఫ్రెంచ్ పదానికి అర్థం సాయం చేయండి అని. ఇదే మేడే కాల్గా వాడుకలో ఉంది. పైలట్ల నుంచి మేడే అనే ఒక్క సంకేతమే వచ్చిందా, ఇంకేదైనా సంభాషణ జరిగిందా అనే విషయాలను తెలుసుకునేందుకు దర్యాప్తు బృందాలు దృష్టి సారించాయి. ఇవన్నీ నిక్షిప్తమయ్యే బ్లాక్ బాక్స్ పైన చర్చ కేంద్రీకృతమైంది. రెస్క్యూ పూర్తయిన వెంటనే బ్లాక్ బాక్స్ను వెలికితీసి డీజీసీఏ లేదా విమాన ప్రమాదాల దర్యాప్తు సంస్థ AAIB ల్యాబ్కు పంపిస్తారు. అక్కడ మెమొరీ డేటా డీకోడ్ చేస్తారు, ఆడియో డేటాను తీస్తారు, రాడార్ ATC లాగ్స్తో అనుసంధానిస్తారు. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి కొంత సమయం పడుతుంది. విమాన ప్రమాదాలు జరిగిన తర్వాత విచారణ సమయంలో కీలక పాత్ర పోషించేది బ్లాక్ బాక్స్. దీనివల్లనే అసలు విమాన ప్రమాదం ఎలా జరిగిందనేది తెలుస్తోంది. విచారణ అధికారులు ఈ బ్లాక్ బాక్స్ పైనే ఆధారపడుతుంటారు. బ్లాక్ బాక్స్ అనేది ఇప్పటికే ఎన్నో విమాన ప్రమాదాలకు సంబంధించి స్పష్టమైన వివరాలను బయటపెట్టింది. దర్యాప్తు బృందానికి తమ పని తెలియకపోవడంతో ఈ బ్లాక్ బాక్స్ ఎంతగానో ఉపయోగపడుతుంది. విమానం ప్రమాదానికి గురైందంటే అందుకు సంబంధించిన కారణాలు బ్లాక్ బాక్స్ ద్వారానే వెలుగు చూస్తాయి. బ్లాక్ బాక్స్ అంటే ఇది నలుపు రంగులో విమానంలో ఉండే ఓ పెట్టె అనుకుంటే పొరపాటే. ఇది ఆరెంజ్ రంగులో ఉంటుంది. ఎయిర్పోర్టు నుంచి విమానం టేకాఫ్ అయిన తర్వాత నుంచి ప్రతి విషయం కూడా ఈ బ్లాక్ బాక్స్లో రికార్డ్ అవుతుంది. ప్రతి సంభాషణతో పాటు విమాన పారామీటర్స్ ఎప్పటికప్పుడు ఇందులో రికార్డ్ అవుతుంటాయి. ఒకవేళ విమాన ప్రమాదం జరిగితే అధికారులు ముందుగా బ్లాక్ బాక్స్ కోసం ప్రయత్నిస్తారు. సాధారణంగా విమాన ప్రమాదం జరిగిన సమయంలో, మంటలు చెలరేగిన సమయంలో అన్నీ కాలిబూడిదవుతుంటాయి. ఆ సమయంలో నారింజ రంగులో ఉన్న ఈ బ్లాక్ బాక్స్ను గుర్తుపట్టేలా సులభంగా ఉంటుంది. అందుకే బ్లాక్ బాక్స్కు ఆరెంజ్ కలర్ ఉంటుందంటున్నారు ఏవియేషన్ అధికారులు. ఈ బాక్స్ విమానం వెనుక భాగంలో అమరుస్తారు. ఇందుకు ఓ కారణం లేకపోలేదు. ఈ బ్లాక్ బాక్స్ను ప్రతికూల వాతావరణంలో కూడా దృఢంగా ఉండేలా డిజైన్ చేస్తారు. అధిక ఉష్ణోగ్రతలను తట్టుకునేలా, నీటిలో మునిగినా ఎలాంటి డేటా తొలగిపోకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకునే దీనిని డిజైన్ చేస్తారు. ఒకవేళ రాడార్ సిగ్నల్స్ అందని సమయంలోనూ బ్లాక్ బాక్స్ మాత్రం పనిచేస్తూనే ఉంటుంది.
Prepare first ground 1 0 4 0 9.
విమానం ప్రమాద సమయంలో అందులో ఉండే పైలట్, ఇతర ప్రయాణికులు ఎలాంటి విషయాలు మాట్లాడారు, పైలట్ ప్రమాదం జరిగిన సమయంలో ఎలాంటి సహాయం కోరారు వంటి విషయాలు ఇందులో నమోదవుతాయి. విమానం ఒకవేళ క్రాష్ అయినప్పటికీ వెనుక భాగం పెద్దగా ధ్వంసం కాదు. అందుకే బ్లాక్ బాక్స్ను అక్కడ అమరుస్తారు. విమానంలో అమర్చే ఈ బ్లాక్ బాక్స్లో రెండు కీలక పరికరాలుంటాయి. ఒకటి ఫ్లైట్ డేటా రికార్డ్, మరొకటి cockpit voice recorder. Flight data రికార్డర్లో విమానానికి చెందిన పూర్తి వివరాలు నమోదవుతాయి. విమానం ఎంత ఎత్తులో ప్రయాణిస్తుంది, ఎంత ఇంధనం ఉంది, ఇంజిన్కు సంబంధించిన విషయాలు, పారామీటర్ల సమాచారం, విమాన కదలికలను ఎప్పటికప్పుడు రికార్డు చేసి ఉంచుతుంది. విమాన పైలట్ ల్యాండింగ్ గేర్ ఎప్పుడు వేశారు, గేర్ వేయడంలో ఏమైనా జాప్యం జరిగిందా అనే విషయాలు తెలుస్తాయి. ఇక కాక్పిట్ విషయానికొస్తే ఇందులో విమాన పైలట్ వాయిస్ రికార్డ్ అవుతుంది. పైలట్ సంభాషణ నుంచి ఏటీసీతో మాట్లాడిన ప్రతి విషయము రికార్డు చేస్తుంది. అందుకే విమాన ప్రమాదం జరిగినప్పుడు దర్యాప్తు చేసే అధికారులు దీనినే ఆధారంగా తీసుకుంటారు. ప్రమాదం జరిగినప్పుడు ప్రాథమికంగా వివరాలు తెలుసుకున్న పూర్తి దర్యాప్తు కోసం బ్లాక్ బాక్స్ను ఆధారంగా చేసుకుంటారు. దీని ద్వారా అసలు విషయాలు బయటకు వస్తాయి. ప్రమాదం జరగడానికి అరగంట ముందు ఏం జరిగిందనేది కీలకం. ప్రమాదం జరిగే సమయంలో పైలట్ ఏటీసీకి ఏమైనా తెలిపారా, ఎలాంటి విషయాలు మాట్లాడారు అనే విషయాలు రికార్డ్ అవుతాయి. ప్రమాదం జరిగిన తర్వాత బ్లాక్ బాక్స్ లభ్యమైన తర్వాత డీకోడ్ చేస్తారు. బ్లాక్ బాక్స్ 13 గంటల పాటు నిడివి ఉన్న డేటాను రికార్డు చేస్తుంది. బ్లాక్ బాక్స్ అనేది ఎలక్ట్రానిక్ పరికరం. బ్లాక్ బాక్స్ షూ బాక్స్ పరిమాణంలో ఉంటుంది. ఇందులోని లోపలి భాగంలో థర్మల్ బ్లాక్స్ ఉంటుంది. మెమరీ బోర్డులను ఇందులో ఉంచుతారు. విమానం లేదా హెలికాప్టర్ వేగం, ప్రయాణిస్తున్న ఎత్తు, వాయుపీడనం సహా గగనయానానికి చెందిన 88 కీలక పారామితులతో పాటు కాక్పిట్లో సాగే సంభాషణలను నమోదు చేస్తుంది. ప్రమాదం జరిగినప్పుడు దానికి కారణాలను గుర్తించడం ద్వారా భవిష్యత్తులో అలాంటి పునరావృతం కాకుండా చూడడానికి ఈ డేటా కీలకమవుతుంది. వాణిజ్య, సైనిక, లోహ విహంగాల్లో వీటి ఏర్పాటు తప్పనిసరి. ఆస్ట్రేలియా శాస్త్రవేత్త డేవిడ్ వారెన్ 1960లో తొలుత బ్లాక్ బాక్స్ రూపొందించారు. బ్లాక్ బాక్స్లోని రికార్డింగ్ టేపులు దెబ్బతినకుండా లేదా కాలిపోకుండా బాక్స్ కవర్ చాలా బలంగా ఉంటుంది. స్టీల్ లేదా టైటానియంతో దీన్ని తయారు చేస్తారు. బ్లాక్ బాక్స్ 1000 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద కూడా ఒక గంట వరకు సురక్షితంగా ఉంటుంది. ఇది సముద్రపు ఉప్పునీటిలో లేదా 6000 మీటర్ల లోతు వరకు ఉన్న ఇతర ప్రదేశాలను చెడిపోదు. విమానం సముద్రంలో కూలినా దానిని గుర్తించడానికి సిగ్నల్ ఇచ్చే ఏర్పాటు బ్లాక్ బాక్స్లో ఉంటుంది. టెస్టింగ్ దశలోనే బ్లాక్ బాక్స్ను గంటకు 750 కిలోమీటర్ల వేగంతో కాంక్రీట్ గోడకు ఢీకొట్టిస్తారు. 2.5 టన్నుల బరువును 5 నిమిషాల పాటు బాక్స్ మీద ఉంచుతారు. ప్రమాదం తర్వాత టెక్నికల్ ఆపరేషన్ బృందాలు బ్లాక్ బాక్స్లో నమోదైన విషయాలను అధ్యయనం చేయిస్తారు. బ్లాక్ బాక్స్ నుంచి లభించిన సమాచారం ఆధారంగా పరిశోధకులు విమాన ప్రమాదానికి కొన్ని గంటల ముందు ఏం జరిగిందనేది సీన్ రీక్రియేట్ చేస్తారు. ఈ ప్రాసెస్లో ఏదైనా సమస్య గుర్తిస్తే చెక్ చేస్తారు.
एकदम धड़ीम धड़ा आवाज आयो।
1960లో ఆస్ట్రేలియాలోని విమానానికి మొట్టమొదటి బ్లాక్ బాక్స్ బిగించారు. ఇండియా 2005 నుంచి విమానాల్లో బ్లాక్ బాక్స్లు ఉండటం తప్పనిసరి చేసింది. బ్లాక్ బాక్స్ సాధారణ బరువు 4.5 కేజీల వరకు ఉంటుంది. ఇందులో 4 భాగాలు ఉంటాయి. ఈ సాధనాన్ని స్థిరంగా ఉంచడానికి చాసీ లేదా ఇంటర్ఫేస్, నీటిలో బ్లాక్ బాక్స్ ఆచూకీని తెలిపే అండర్ వాటర్ లొకేటర్ బీకన్, ప్రమాదాన్ని తట్టుకుని నిలబడే క్రాష్ సర్వైవబుల్ మెమరీ యూనిట్. దీన్ని స్టెయిన్లెస్ స్టీల్ లేదా టైటానియంతో తయారుస్తారు. తీవ్ర వేడి, శీతల వాతావరణం, నీరు కూడా దీన్ని ఏమీ చేయలేదు. సర్క్యూట్ బోర్డులు, వాటిపై చిన్నపాటి రికార్డింగ్ చిప్లు ఈ బ్లాక్ బాక్స్లో ఉంటాయి.
लाइन जल्दी लाए पलवा पकड़ के जल्दी।
2021లో దేశ సైనికాధికారి, దేశ సాయుధ దళాధికారి జనరల్ బిపిన్ రావత్ హెలికాప్టర్ ప్రమాదం బలిగొన్న సమయంలోనూ దర్యాప్తు కోసం బ్లాక్ బాక్స్ కీలకంగా మారింది. విమానాలు, హెలికాప్టర్లు పూర్తిగా దగ్ధమైనప్పటికీ నిగూఢ పెట్టే చెక్కు చెదరకుండా ఉంటుంది. 2015లో జరిగిన జర్మన్ వింగ్స్ విమాన ప్రమాదం, మలేషియా ఎయిర్లైన్స్ విమాన ప్రమాద కేసులు, 2020 కోజికోడ్ విమాన ప్రమాదం దర్యాప్తుల్లో బ్లాక్ బాక్స్ కీలక ఆధారమైంది. అప్పట్లో పైలట్ నిర్ణయాలు, రన్వే పరిస్థితులు అన్ని బ్లాక్ బాక్స్ ద్వారానే తెలిసాయి. సాక్ష్యాలు లేకుండా జరిగిన ప్రమాదాల్లోనూ బ్లాక్ బాక్స్ ద్వారానే నిజాలు వెలుగులోకి వచ్చాయి.